చాలా అద్భుతమైనటువంటి విగ్రహం పెట్టుకున్నారు. దాదాపు నాకు తెలిసి మీరంతా కూడా మరాఠీ మైగ్రేటెడ్ అనుకుంటా కదా. నిజంగా మీలో ఉన్నటువంటి కసి, మీలో ఉండే స్వాభిమానం ఇంకా మా తెలుగు ప్రజలకు రాలేదు. ఇది ఒప్పుకోవాల్సినటువంటి సత్యం. నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, మీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు, కానీ వ్యసనాలకి లోను కాకుండా చదవడం వైపు ఆలోచించండి. నన్ను ప్రతిసారి అంటారే మేము చాలా పేదోళ్ళం సార్, అందుకే చదువు బంద్ చేసినామని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే పేదోళ్ళం మనం ఎవరం కాము తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రోజంతా ఒకటే రొట్టె, ఏకీ రోటీ కాకే జియా థా బాబాసాహెబ్ అంబేద్కర్ నే హమ్ లోగోం కా భలా కర్నే కే లియే. ఇప్పుడు మనం బీఫ్ తింటాం, మటన్ తింటాం, చేపలు తింటాం, చికెన్ తింటాం, ఏది కావాలంటే సాయంత్రం అయితే గుద్దుతాం ఇట్లా తప్పు తప్పు అని. ఈ పరిస్థితులలో కూడా మనం చదువుకోకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి విగ్రహాలు కట్టడము, పూలదండలు వేయడము, పాటలు రాయడము, పాటలు పాడడము కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి అంటే. ఏంటో తెలుసా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి? వింటున్నారా? జై భీమ్. మన తాతలు ఏ ఎంఆర్ఓ ఆఫీస్లోనైతే, మన తాతలు ఏ గ్రామ పంచాయతీలోనైతే మున్సిపాలిటీ కార్మికులుగా పనిచేసిండ్రో, ఎంఆర్ఓ ఆఫీస్లో పాయఖానాలు సాఫ్ చేసిండ్రో, దాంట్లో మనకు విద్యనిచ్చి తలెత్తుకొని ఆఫీసర్లమై కూర్చున్న నాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి గుర్తుపెట్టుకోండి. మన తాతలు చదువు రాక అదే పని చేసి, మనము చదువు వచ్చి చదువు సాతగాక చేతులలో సెల్ ఫోన్లు పట్టుకొని టైంపాస్ చేసుకుంటా చూసిరుగా నిన్నగాక మొన్న సోషల్ మీడియాలో ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యిండు. చూసిరా లేదా? ఏమని చెప్పిండు ఆయన? నా లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన స్ఫూర్తితో నేను ఐపీఎస్ ఆఫీసర్ అయినా అని చెప్పిండు. ఎందుకు ఐపీఎస్ ఆఫీసర్ అయ్యిండో తెలుసా ఆయన? ఆయన వాళ్ళ నాన్నని ఒక ఊర్లో పెద్ద మనిషి కొడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోయిండట. ఏడిపోయిండు? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే మాకు ఈ గొర్రెలు కాసుకుంటాడు వచ్చి నీకు తెలియదు అని ఇలా కొట్టినట. అరే అమ్మ ఎందుకు పట్టించుకుంటలేరే నన్ను, నాకు అర్థం కాదు అని చెప్పి కసితో వీళ్ళందరికీ నేను బాసను కావాలని చెప్పి ఐపీఎస్ అయ్యిండు. అదే విద్యకున్నటువంటి గొప్పతనం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నరేష్ అన్నని నన్ను ఏ నుంచో ఏడు దాకా ఎందుకు పిలిపించారు? మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి బాగా మాట్లాడతాం, అంబేద్కర్ గారి గురించి మిగతా వాళ్ళకు తెలివై మిగతా వాళ్ళకు తెలియని విషయాలు వీళ్ళిద్దరు బాగా చెప్తారనే కదా. అంటే మా దగ్గర ఏమున్నది మరి, అది కూడా మీకు రాదా? ఇంతమందిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివిన వాళ్ళు చేయలేపర్రే. మైక్ ఇచ్చి చాప్టర్ నెంబర్ పన్నెండు చెప్పమంట. మైక్ ఇచ్చి చాప్టర్ నెంబర్ అరే ఇంకో మైక్ తీసుకోరా, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు లేపండి. ఎంతమంది చదివినా లేపురు చెప్పాలా సమాధానం? ఏంటి బంద్ అయిపోయింది అన్న, అన్ని బంద్ అయిపోయింది దెబ్బ.
ये बहुत बड़ा गलती हम लोग कर रहे हैं, ये बहुत बड़ा गलती हम लोग कर रहे हैं. నేనైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నా తాత అని చెప్తా కాబట్టి నన్ను ఎవడన్నా డిబేట్లో పిలిచి మీ అంబేద్కర్ ఏం చేసినా అడుగుతారా? నరేషన్ అంటే జర శాంతి స్వరూప్ కాబట్టి ఏమన్నాడు నరేష్ అనుకుంటారు. అదే నన్నైతే ఎగిరి తంతరా నాయబో వద్దురో వద్దురో అంటారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంత చదివిన కాబట్టి అంబేద్కర్ గారి గురించి నిర్భయంగా చెప్ప, అబద్ధాలు చెప్పినా కూడా నాకు భయం లేదు, నిజాలు చెప్పడానికి మనకెందుకు భయం నాకు అర్థం కాదు. ఉచ్చా ఉచ్చా అయ్యేటోడు వీడియో చేసి పంపిస్తున్నాడు, ఆడికే భయం లేదు, నిజం చెప్పడానికి మనకెందుకు భయం? మనకు చివరిగా మిగిలింది ఒకటే గుర్తుపెట్టుకోండి, మన దగ్గర తాతలు సంపాదించిన ఆస్తులు లేవు, మన దగ్గర పారిశ్రామిక రంగం లేదు, మనకు వ్యవసాయ భూములు లేవు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనం బయటపడడం కోసం, ఈ దుర్మార్గమైనటువంటి చీకటి జీవితాల నుంచి బయటపడడం కోసం మనకు ఒక ల్యాడర్ ఇచ్చిండు. ఆ ల్యాడరే విద్య. ఇందాక చెప్పిన ఆ విద్య ఎవరు సొత్తు? ఫస్ట్ అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఎవరి సొత్తు అప్పుడు విద్య? మరి ఇప్పుడు మన పిల్లలని చదివించకపోతే, మన పిల్లలకు విద్య నేర్పకపోతే, ఆ పిల్లలని ఎంత దూరమైనా సరే చదువుకోవడానికి పంపించకపోతే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చాలా అవమానాలు జరిగినా వాళ్ళ తండ్రి రామ్జీ సక్పాల్ గారు ఏమని చెప్పిండ్రు? బిడ్డ, ఎన్ని అవమానాలు జరిగినా విద్యను వదిలేయకు బిడ్డ, నువ్వు విద్యను వదిలేస్తే అందరిలాగే మిగిలిపోతావు, నువ్వు విద్యను పట్టుకుంటే గొప్పవాడిగా నిలిచిపోతావని వాళ్ళ తండ్రి చెప్పిన మాటను నమ్మిన బాబాసాహెబ్ అంబేద్కర్ చదవడం ప్రారంభిస్తే ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ని నూట తొంభై మూడు దేశాలే జ్ఞానం పుట్టిన దినోత్సవంగా జరిపిస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ తెలుసు శిక్ష షేర్నికా जो पिएगा तो तुम क्या कर रहे हैं? मैं बोल रहे हैं हर इंसान में बाबा साहब अंबेडकर को पैदा करने का तलाश रखना चाहिए. ఇది మనందరి బాధ్యత. ఏ పరిస్థితిలో మిమ్మల్ని చూస్తే కమిట్మెంట్ నాకు బాగా నచ్చుతుంది. ఎంత కష్టమైనా ఓర్చుకుంటారు, ఏదైనా సరే భరిస్తారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం మీరు చాలా బలంగా నిలబడతారు. ఆ జ్ఞానాన్ని, ఆ తృష్ణాన్ని కూడా మీ పిల్లలకు అందించండి. ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు, వీళ్ళంతా కూడా పిల్లలు ఇక్కడ నుంచి మరాఠీ మైగ్రేటెడ్, వీళ్ళంతా యూనివర్సిటీలోకి వచ్చినప్పుడు వీళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అవుతాం. ఇంతకుముందు అక్కడ గజ అనే ఒక తమ్ముడు ఉండే, నేనే అంత అనుకుంటా, అరే నేమో మాకు పొలాలు ఉన్నాయి, తోటలు ఉన్నాయి, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, కానీ మాకు బాబాసాహెబ్ గురించి సరిగ్గా అసలు బాబాసాహెబే మా జీవితం అన్న సంగతి నాకే రెండు వేల ఏడు దాకా తెలియదు. కానీ మీకు పుట్టినప్పటి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసు. కానీ మధ్యలో ఆగిపోకండి. మరాఠీ రక్తం అంటేనే అది పోరాట స్ఫూర్తి కలిగి ఉంటుంది. మీరు ఎవరినైనా బాబాసాహెబ్ ఎవరైనా అంటే మీరు చంపేస్తారు, నాకు తెలుసు, చంపేస్తారు నాకు తెలుసు. అందుకే మీ జోలు ఎవడు రాడు, అబ్బో రే నైరే పోయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏమనంటే వాణ్ణి చంపుడు కాదు, వానిలో ఉన్న అజ్ఞానాన్ని చంపాలా, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళలో ఉన్న అజ్ఞానాన్ని చంపాల. ఒకనాడు నేను కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తని, ఒకనాడు నిజం. ఆ రోజున్న renjarla rajesh ఉంటే పాపం మా నరేష్ అన్న ఏమంటే నేనే పడేటోడు కావచ్చు, పాడైపోయింది. అట్లుండే మరి ఆ చిప్పు పెట్టరు నాకు. అవు అన్న కూడా ఏబీవీ బ్యాక్గ్రౌండ్ ఏనట. కదిరి కృష్ణ అన్న వచ్చి, ఒరే బిడ్డ, మీ జీవితాలు మారడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో ఉన్న పీడితులందరినీ కూడా ఒకటే ఒక దెబ్బతోని అందరికీ స్వేచ్ఛమయమైన జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్తే నేను పరేషాన్ అయిపోయాను. ఒరే అమ్మ, మేము మాలోళ్ళమైనా తాడి చెట్లు ఈత చెట్లు గీసుకునే వృత్తినిచ్చింది బాబాసాహెబ్ అని నాకు తెలియదు. నేను ఒక దళితుడిగా పుట్టి విదేశాలకు ఉద్యోగం చేయడానికి చదువుకోవడానికి పోవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని నాకు తెలియదు. తర్వాత అనుకున్నా నేను, ఏహే నేను తలారు పోషణ కడుపులో మన్మడిగా పుట్టినా, గడ్డం రాజన్న కొడుకుగా పుట్టినా కాబట్టి ఇంత సీపతి వచ్చింది అనుకున్నా. కానీ అది బాబాసాహెబ్ వాళ్ళు వచ్చిందనే సంగతి నాకు కదిరి కృష్ణ చెప్పేదాకా తెలియదు. దళితుడిగా పుట్టినా నాకే తెలియకపోతే ఇంకా మన లంబాడి సోదరులకు, గోండులకు, చెంచులు చెంచులకు వాళ్ళకి ఏమైనా తెలుసా? ఇప్పటికీ పాపం లంబాడోళ్ళ పిల్లగాళ్ళు చదువుకున్న పిల్లలకు తెలుసు, ఊర్లలో ఎవరు తెలియదు. వాళ్ళు ఏమంటారు మనల్ని దేడి అంటారు. ఏ మాలవరా ఇచ్చిరే, ఏ దేడి ఇచ్చిరే అంటారు. పాపం తెలియదు, అజ్ఞానం. నిజమేది. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటాడు జగన్ నాయక్ అని చెప్పి, మాలమాది వాళ్ళతో తిరుగుతున్నారు, వీళ్ళు అమ్మడికి కింద పువ్వు పెట్టున్నారు పాపం ఆయనకి. ఎందుకురా అంటే వాళ్ళు గొడ్డు మాంసం తినేటోళ్ళతో తిరుగుతున్నారు, వీడికి కింద పువ్వు పెట్టున్నారు. అంటే అజ్ఞానాన్ని తొలగించేందుకే పూలే గారు పనిచేసిండ్రు, అజ్ఞానాన్ని తొలగించడానికే బాబాసాహెబ్ అంబేద్కర్ పనిచేసిండ్రు, అజ్ఞానాన్ని తొలగించడానికే బుద్ధుడు పనిచేసిండు, అజ్ఞానాన్ని తొలగించడానికే పెరియార్ గారు పనిచేసిండ్రు. ఆ అజ్ఞానాన్ని సమాజం నుంచి తొలగించడానికే నరేష్ అన్న నేను మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకొని ఎంత లేటున్నాం మనం. ఏ సంవత్సరం పుట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సంవత్సరం చనిపోయిండు? పంతొమ్మిది వందల యాభై ఆరులో చనిపోయాడు. కానీ మన మన ఊరికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సంవత్సరంలో వచ్చిండు? రెండు వేల ఇరవై ఐదులో వచ్చిండు. అంటే మనం వెనుకబడ్డామా లేదా? చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. గాంధీ గారి విగ్రహానికి పర్మిషన్ బంద్, స్వామి వివేకానంద గారి విగ్రహానికి పర్మిషన్ బంద్, ఆయన నెహ్రూకైనా సుభాష్ చంద్రబోస్కైనా పర్మిషన్ బంద్, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పర్మిషన్ బంద్, తెలంగాణ తల్లికి పర్మిషన్ బంద్. ఈ దేశానికి చట్టాన్ని రాసినటువంటి ఆ మహానుభావుడికి మాత్రం పర్మిషన్ అడుగుతున్నంటే కారణం ఏంటో తెలుసా? అది మనందరి బలహీనత. ఎప్పుడైనా ఒక ముస్లిం సహోదరి మీద అత్యాచారం జరిగితే అవతలడు బతుకుతాడా? ఎప్పుడైనా ఒక పంజాబీ సహోదరి మీద అత్యాచారం జరిగినట్టు విన్నామా?
చెప్పండి. నిరంతరం ఈ దళితుల మహిళల మీదనే ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి? ఎందుకంటే మనం సంఘటితం అయి లేము కాబట్టి, సంఘర్షణ చేయడానికి సిద్ధంగా లేము కాబట్టి. ఏదో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా మా పని అయిపోయింది అనుకుంటే ఆ విగ్రహాన్ని పెట్టకుండా వేస్తుంది. ఇక్కడ నుంచి ఒక మార్పును చూపించండి గ్రామానికి, సమాజానికి. చూపిస్తారా? చూపిస్తారా? మీరు లేకపోతే మేము లేము. నరేష్ అన్న పిలిస్తే ఖచ్చితంగా పోవాలనుకుంటేనే ఏమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? సంఘటితం కావాలా, సంఘర్షణ చేయాలన్నారు. బుద్ధుడు ఏమన్నాడు? జులుం కర్నే వాలేసే జాదా గునాగారు కోనే, జులుం సహినే వాలా. మనం అందరం జులుంని సహిస్తున్నాం కాబట్టే వాడు జులుం చేస్తూ ఉన్నాడు. అట్లా మరాఠీ రక్తాన్ని పురిపించుకున్నటువంటి మీరు ఖచ్చితంగా సంఘటితమై, నేను ఈ ఏరియా అంతా తిరిగిన, ఏడో చూసినా పంచశీల జెండా ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జెండా ఉంటుంది, కానీ ప్రగతి కరువు అవుతున్నది. నాయకులు తయారు కావాలా, పిల్లల నుంచి అద్భుతమైనటువంటి స్పిరిచువల్ పవర్ ఉన్నటువంటి వ్యక్తులు తయారు కావాలా, లీడర్లు తయారు కావాలా. ఇప్పుడు సమతా సైనిక దళ యూనిఫామ్ వేసుకున్నారు, ఖచ్చితంగా ఎవరికైనా అన్యాయం జరిగితే పోవాలా, దాని యొక్క ఉద్దేశం అది. నేను ఎప్పుడన్నా ఇంట్లో వండంగా చూసిరా సోల్జర్స్? ఏడన్నా అన్యాయం జరిగితే రాజేష్ అన్న వాయిస్ లేకుండా చూసిరా? సమతా సైనికుడు అంటే అన్యాయాన్ని ఎదిరించేవాడు, సమతా సైనికుడు అంటే అన్యాయాన్ని ప్రశ్నించేవాడు, సమతా సైనికుడు అంటే ఎవడినైనా సరే రాజ్యాంగాన్ని రక్షణ కవచంగా పెట్టుకొని ఎదిరించేవాడు, గుర్తుపెట్టుకోండి. నేను పాట రాసిన ఏమని, ఊనాలో మనోళ్ళని కొట్టిన గుర్తుందా? జైలో వెహికల్కు కట్టేసి ఆవు చర్మములి చిండ్రని కొడి తిరిగదరా, మరి లెదరు ఫ్యాక్టరీలల్లోకి చర్మమెవడు పంపెరా, బీఫు తింటే సంపుతమని కుక్కలల్లే మొరుగుతుండ్రు, ఆ బీఫును విదేశాలకు పంపేటోడు ఎవడురా? గుర్తుందా? ఆవునేమో బతుకున్నంతసేపు దాన్ని ఉచ్చదాగుతారు, దాన్ని పెండ పూసుకుంటారు, అది చచ్చిపోయిన తర్వాత మాలామాదిగోలు తీసుకుపోయి బయట పడేయాలట. ఇది ఎక్కడ న్యాయం రా నాయన? జబ్ తక్ గాయ జిందా హై తబ్ తక్ బ్రాహ్మణ్ కి హై, జబ్ గాయ మర్ జాతి తో దళితోన్ కి హై. మనం చదువుకుంటా పని చేస్తామా? మనం చదువుకొని కలెక్టర్ అయితే ఇప్పుడు ఐఏఎస్ మన ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి ఏ నువ్వు మాదిగైనా గొడ్డు తీసుకుపో అని అంటాడు ఎవడన్నా? వెనకాల తుపాకు ఉంటుంది సార్, మా అక్కలు కూడా డాల్ తెత్తు తిరగ అంటాడు సార్. वही शिक्षा है जो पिएगा. प्रवीण सर के पास शिक्षा है कि नहीं? शिक्षा है तो तुपाक आया नहीं आया? कोई बोलेगा प्रवीण सर गए नो नो your Madiga community చల్ you get out అని అంటారా సార్ని?
అంటే ఏమవుతుంది, తీస్తాడు ఇట్లా. అట్లా చదువుతో మనం అందరం కూడా ముందు పోయి బాబాసాహెబ్ అంబేద్కర్, నాకైతే ఇది ఒక్కటి మిమ్మ మీ లోపల ఉన్నటువంటి కమిట్మెంట్ నాకు ఎంత నచ్చిందో, ఎవ్వరు కూడా చేతులు ఇవ్వట్లేరు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ఎవరు చదివినంటే. చదవండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదవండి, మరాఠీలో చదవండి, తెలుగు చదువుకుంటే తెలుగులో చదవండి, అంబేద్కర్ గారి చదవండి, మహాత్మా జ్యోతిబా పూలే రాసిన గులాంగిరి పుస్తకం చదవండి, పెరియార్ గారి రైటింగ్స్ చదవండి. ఈ దేశము వాళ్ళు ఊహించినటువంటి భయంకరమైన పరిస్థితులలోకి వెళ్తుంది కాబట్టి, కులాల మధ్యలో మతాల మధ్యలో గొడవలు పెట్టే రాజకీయం వచ్చింది కాబట్టి మనమే సంఘటితమై సంఘర్షణ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. మనమందరం కూడా సంఘటితమై రాజ్యాంగాన్ని రక్షించుకొని ఈ దేశం యొక్క సమగ్రతను కాపాడినప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులుగా ఆయనకు మనం ఇచ్చే నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తూ, చాలా ఎండ కొడుతుంది, మీ అందరు కూడా ఊపర్ సే నీచే గరమే ఫిర్ భీ హమ్ సున్నే వాలా నహీ లేకిన్ నేను నేను వాడు కాదు, నాతో పాటు మీరు అందరూ వాడాలి, మీతో వాడిపిస్తాను నేను కానీ ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి నేను ఎప్పుడైనా నేను కానీ నరేష్ అన్న కానీ ఇంకెవరైనా వక్తలు వచ్చినప్పుడు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ఎంతమంది చదివినట్టే కనీసం సగం మంది లేపినప్పుడే మనం బాబాసాహెబ్కు నిజమైన నివాళి ఇచ్చినట్టు. మేము వర్రి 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 పది సంవత్సరాల నుంచి వరితే బీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అని తెలిసింది. మేము వర్రి వర్రి పది సంవత్సరాల నుంచి వరితేనే Babasaheb Ambedkar is first law minister of India అని చెప్పి తెలిసింది. మనం ఒరితేనే ఇందిరాగాంధీ గారి గురించి తెలిసిందా లేదా మీకు? మరి ఇవన్నీ కూడా మనం చెప్తే మాత్రమే సాధ్యమైతే, మేము మా ఇద్దరి బాధ్యతనే కాదు, మేము ఏ మూలకు కూడా సరిపోము. మనం అందరం కూడా ఒక లాస్ట్ మాట చెప్తా గుర్తుపెట్టుకోరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమైందా ఓయ్ బాబు ఆపేలా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్న కాలంలో ఒక పుస్తక ఆవిష్కరణ సభ పెడతారు. ఏ వినబడుతుందా లాస్ట్ వరకు? ఏం పెడతాడు? పుస్తక ఆవిష్కరణ సభ పెడతాడు. ఆ పుస్తక ఆవిష్కరణ సభ ఒక వెజిటేబుల్ మార్కెట్లో సాయంత్రం టైంలో పెడతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుస్తక ఆవిష్కరణకి మన తాతలు అమాలి పనిచేసేవాళ్ళు, సఫాయి పనిచేసేవాళ్ళు, రైతు కార్మికులు, ఆ దాంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా పోయి కూర్చుంటారు. మన తాతలకు చదువు రాదు, వస్తుందా? అక్కడి నుంచి ఒక పండితుడు పోతాడు, అది చూసి ఆశ్చర్యపోతాడు. ఇక్కడ స్టేజ్ మీద సూటు బూటు వేసుకునే వ్యక్తి ఒక అంబేద్కర్ గారే. స్టేజ్ కింద ఉన్నటువంటి చాలా మందికి చొక్కా ఉండదు, అంగి ఉండదు, చిరిగిపోయినటువంటి దోతులు కట్టుకొని బాబాసాహెబ్ ఏం చెప్తారా అని చెప్పి ఇట్లా కూర్చొని వింటూ ఉంటారు. అప్పుడు ఆ పండితుడు ఓ చిట్టి రాసిస్తాడు, అంబేద్కర్ గారు మీ సభలో నాకు రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వమని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తప్పకుండా మీరు మాట్లాడని మైక్ పట్టుకుంటే, అంబేద్కర్ గారు మీరు రాసినటువంటి ఈ పుస్తకము, అంబేద్కర్ గారు మీరు రాసిన ఈ పుస్తకము మెట్రికులేషన్ పాస్ అయినా నాకే అర్థమైతలేదు.
మెట్రికులేషన్ పాస్ అయినా నాకే అర్థమవుతలేదు, గీ చదువురాని వాళ్ళందరూ కింద కూర్చున్నట్టు పుస్తక ఆవిష్కరణ చేస్తున్నావు ఎందుకు అన్నాడు. పిచ్చోడా బాబాసాహెబ్ అంబేద్కర్? మరి ఎందుకు చేసి ఉంటాడు? ఎందుకు చేసి ఉంటాడు? అప్పుడు ఆ పండితుడికి సమాధానం చెప్తూ బాబాసాహెబ్ ఏమంటాడంటే, అయ్యా మెట్రికులేషన్ పాస్ అయినా నీకు అర్థం కాలేదు కదా ఈ భాష, ఇది సింహాల భాష, సింహాలకి అర్థమవుతుంది, కుక్కలకు కాదు అన్నాడు. మీకేం అర్థం కాలేదు అయినా సపోర్ట్ కొట్టారు. ఎందుకని నా మాట? ఏ సఫాయి కార్మికులైతే నా కళ్ళ ముందు కూర్చున్నారో, ఏ అమాలి కార్మికులైతే నా కళ్ళ ముందు కూర్చున్నారో, ఏ రైతు కూలీలైతే నా కళ్ళ ముందు కూర్చున్నారో, వీళ్ళ కడుపున పుట్టేవాళ్ళు, వాళ్ళ కడుపున పుట్టేవాళ్ళు నేను ఇచ్చినటువంటి విద్యా హక్కుని చదివి భాషను నేర్చుకొని అంబేద్కర్ ప్రశ్నించినట్టుగా రేపు కోట్లాది మంది అంబేద్కర్ ప్రశ్నిస్తారని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలగన్నాడు. మరి అయినామా ఇప్పుడు మనం కుక్కల వైపు ఉన్నామా సింహాల వైపు ఉన్నామా చెప్పురు? బోలో. కితనా ఆద్మీ పడే బాబాసాహెబ్ కి హిస్టరీ? కోయి నహీ ఉఠాయా హాత్. ఇద్దరు లేవట్టిండ్రు, మైక్ పంపిస్తానని ఆయన పని చేసారు. మై బాబాసాహెబ్ जिस रास्ते में చలో బోలా ఉస్ రాస్తే మే చల్కే నేను ప్రశ్నిస్తున్నానా లేదా ఈ సమాజాన్ని? ప్రశ్నిస్తున్నానా లేదా? బాబాసాహెబ్ కలలు కన్నటువంటి ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, ఊర కుక్కలకు కాదు అన్నాడు. అందుకే ఇంతసేపు నుంచి మీకు చెప్పిన శిక్ష शेरनी का दूध है, जो पिएगा वो दौड़ेगा. फिर तुम कहाँ है, क्या पिया तुम, कौन सा दूध पिया? ఫస్ట్ అందుకే చాలు చేసిన, దీంతోనే ముగింపు చేద్దామని. ఆ గొడ్డును తిన్నోడు కింద కులపోడు, పాలు తాగినోడు మధ్య కులపోడు, ఉచ్చ తాగినోడు పెద్ద కులపోడు. మరి మీరు ఏడున్నారో నిర్ణయించుకోండి. అంబేద్కర్ గారి వారసులు అంటే చదవాలా, నిరంతరం చదవాలా. పదో తరగతి పాస్ అయినా అయిపోయింది మన చదువు అంటే నడవది. ఇంటర్మీడియట్ అయి ఏం చేస్తుండు నరేష్ అన్న? ఆపేసిండా? ఎన్ని డిగ్రీలు చేసినావు నేను? ఎన్ని చేసిండు? ये बाबा साहेब की औलाद है, इसको हक है. मैं बाबा साहेब की औलाद बोलने का हक इनको है, हमको नहीं है. मैं भी थोड़ा बहुत पढ़ा, लेकिन అందుకే చదవండి. మనకు మిగిలిన ఏకైక ఆయుధం చదువు మాత్రమే, చదువు మాత్రమే. చదువు అంటే ఏంది? పీజీలు పిహెచ్డీలు చేసుడు కాదు. లైబ్రరీ ఎందుకు పెడతారు? లైబ్రరీ పెట్టేదే ప్రాపంచిక జ్ఞానం నేర్చుకొని ఈ మెదడుకు ఎక్సర్సైజు. ఇట్లా డంబెల్ లేపితే కండలు ఎట్లా పెరుగుతాయో మెదడు కూడా చదివితే అట్లా జ్ఞానవంతంగా తయారవుతుంది అని చెప్పి. మళ్ళీ ఎప్పుడైనా కార్యక్రమం పెడితే సగం మంది చేతులు లేపుండ్రి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు అంటే చదవాలా, చదివి ప్రశ్నించాలని చెప్పి తెలియజేస్తూ పాడుకుందామా పాట? ఏమైపోయే వాళ్ళమో పాడతారా? ఆకలి అవుతుందా?
నేను మాట్లాడింది మీకు అర్థమైందా అక్క? ఏం చేపియాలా మీ పిల్లలతోని? చదివిపియాలి. చదివిస్తేనే మనం బాగుపడతాం, చదవకపోతే ఎవరు బాగుపడరు. అయిపోయింది లాస్ట్, అన్ని పోయినా మన దగ్గర ఏం లేదు, మన బతకంత రేషన్ కార్డు కాడికి వచ్చింది. కానీ చదువు ఒక్కటే మిగిలింది, చదువుకుంటేనే గొప్ప అవుతాం. ఏమైనా సమతా సైనిక సోల్జర్స్ మీరు ఇంత అద్భుతంగా యూనిఫామ్ చేసుకుని మీద ఒక్కరు కూడా అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదవకపోతే ఎట్లనైనా నాకు అర్థం కాదు. दोबारा मत बोलो हम बाबा साहेब का औलाद है, जो पढ़ेगा वही बोलो। इज्जत चले जाते। समता सैनिक दल का एक ये होता, मेरे को कोई तो भी देखे तो बाहर क्या समझ लेते, कैसा रहता समता सैनिक दल बोले तो मेरे जैसा रहना, एक तो भी आदमी नहीं पढ़े बोले तो ये कितना बेइज्जती की बात है। ऐसा मत करो प्लीज, पढ़ो। అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి ఏం చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్? నేను పడ్డ అవమానాలు నా పిల్లలు పడద్దని ఏం చేసిండట? తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను, భారత జన నుదిటి రాతను అంబేద్కరే మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరే లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన, ఎందుకు పాడుతున్నారు రెండోసారి? మనం ఈరోజు ఏ పరిస్థితిలో ఉంటామనే సంగతి బాబాసాహెబ్ ముందే ఊహించిండు. ఈరోజు ఎవరినైనా స్కూల్ స్కూల్లో ఎవరైనా పిల్లగాని బయట కూర్చుని పెడితే ఏమవుతుంది? టీచర్ని తీసుకుపోయి జైలు వేయరా? పోలీసులు వేస్తారా వేయరా? అంటరానితనం చట్టరీత్యా నేరమని చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన అనుభవించిండు కాబట్టి నా బాధ రాబోయే నా తరాలు అనుభవించొద్దని తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన మనందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అట్లా మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నిరంతరం నడవాలని, చదవాలని, వీలైనంత ఎక్కువగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, ఎక్కువ కార్యక్రమాలకు వెళ్ళాలని, జ్ఞానార్జన చేయాలని. బుద్ధుడు ఏమంటాడు? చరత భిక్కవే చారికం బహుజన హితాయ బహుజన సుఖాయ లోకానుకంపాయ అత్తాను హితాయ ఆది కళ్యాణ మధ్య కళ్యాణ అంత కళ్యాణ అత్తదీపోభవ అంటాడు. ఎవడైతే తనను తాను జ్యోతిగా వెలిగించుకుంటాడో వాడు చీకటిని పారదోలుతాడు తప్ప నువ్వే చీకటైతే చీకట్లో కలిసిపోయి ఉచ్చదావుడవుతుంది. అట్లా కావద్దని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిపించినటువంటి తమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తూ, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. గట్టిగా చెప్పండి, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. Thank you very much.